అందరూ తినే మూడ్లో ఉన్నారు. అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఒక అరగంట లేట్ అయింది. అంటే ఇండియాలో నుంచి ఇప్పుడే దిగా కదా, so I'm still following the Indian time, so getting late. So first of all, sorry for getting late. And already 9:30 అయిపోయింది. మీరందరూ probably waiting to go back home. మీ అందరూ చూస్తుంటే అండి, ఒక డికేడ్ బ్యాక్ నేను ఇక్కడే చదువుకున్నాను, షికాగోలో స్కోకీలో ఉద్యోగం చేశాను. ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే ఏం మారలేదు, as it is same to same అలానే ఉంది ఈ ఊరు. తెలియని కార్లో వెళ్తుంటే అండి, పాసింగ్ బై ఒక ఇండియన్ ఫ్యామిలీ చూశాను. Wife and husband were, I think they were returning to the home. ఇక్కడ పనిచేసే వాళ్ళు అంటే, నేను పనిచేసేవాడిని ఇక్కడ, తెలియకుండా అనిపించింది ఒకసారి చిన్న మనసులో అదే తెలియని ఆనందం, ఒక తెలియని ఒక pleasantness is there in all your faces. దగ్గర 9:30 అయిపోయింది, రేపు పొద్దున్నే ఉద్యోగాలు చేసుకోవాలి, చాలా పనులు ఉంటాయి, పిల్లల్ని పడుకోబెట్టాలి, పిల్లల్ని మనం రేపు పొద్దున్నే లేపి వాళ్ళని స్కూల్కి పంపించి అప్పుడు మీరు ఉద్యోగంకి వెళ్ళాలి. అయినా మీ అందరి ఫేస్లో చాలా మంచి ప్లెజెంట్నెస్ అండ్ వార్మ్త్ ఎప్పుడు ఉంటుంది. So please always have this on your faces. And ఇందాక చాలా మంది అసోసియేషన్స్, చాలా మంది రకాల గ్రూప్స్ చాలా మంది ఉన్నారండి. Sorry to say this, but నిజంగా నాకు ఎవరి పేర్లు గుర్తులేవు. But thanks lot for being there and inviting me. And one more thing అండి, ఎన్ని అసోసియేషన్స్ ఉన్నా ఎన్నున్నా ఫస్ట్ అండ్ the foremost మనందరం తెలుగు వాళ్ళమండి. మనం ఇక్కడికి వచ్చింది తెలుగు జాతి పేరు నిలబెట్టడం కోసం వచ్చాం. సో మనందరం కలిసి ఉంటేనండి మనకి బలం, కలిసి లేకపోతే ఎప్పుడు బలం ఉండదు. వివిధ రకాలుగా పెట్టుకోండి, తప్పే లేదు, but please always stay together. మనందరం కలిసి ఉంటేనే, కలిసి అరిస్తేనే ఎవరికైనా వినపడుతుంది. అదే మా తాతగారు నందమూరి తారక రామారావు గారు చేశారు. తెలుగు వాడి ఆత్మగౌరవాన్ని గురించి ఆయన మాట్లాడి ఆయన పెంపొందించారు. And he could show it in Delhi. So మీరందరూ కలిసి ఉండండి. ఇంకేం చెప్పంటారు, I'm very happy. Dialogue ఏముందా మరి సినిమాలో కూడా చూసుకుంటారు. I'm not here, నిజంగా చెప్తానండి, మిమ్మల్ని అందరం చూస్తుంటే I just feel like I'm one among you all.
I'm not even getting words, నాకేమో మాటలు కూడా రావట్లేదు. ఎందుకంటే జనరల్గా ఇలాంటి గ్యాదరింగ్స్ నేను ఎప్పుడు రాలేదు. ఏదో సినిమా ఫంక్షన్లో సినిమా డైలాగులు కొట్టేసి మా సినిమా గురించి మేము చెప్పుకుంటాం తప్పితే జనరల్గా never come to such gathering. And you have given me so much warmth. I can see your faces ఎంత బాగుంటుందో. But one thing I can tell you అండి, it's very personal to me. It happen. నేను సినిమాల్లోకి వెళ్దామని ఎప్పుడు అనుకోలేదండి. ఉద్యోగం చేసినప్పుడు హ్యాపీగా యూఎస్లో సెటిల్ అయిపోదాం, బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకున్నాను. సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోయిన తర్వాత couple of failures, yeah, everyone have failures in life. So I was తెలియకోకుండా ఒక చిన్న బాధలో ఉన్నప్పుడు I felt US వదిలేసి ఎందుకు వచ్చాను, ఇక్కడే ఒక ఉంటే బాగుండేదేమో అనిపించింది. So but this is one of the best places అండి. Stay here, live here. మనకి మన మాతృదేశం మనకి పుట్టిన గడ్డ అయితే మీ అందరినీ ఇక్కడ ఉద్యోగం ఇచ్చి మనందరినీ పెద్దవాళ్ళు చేస్తున్న దేశం ఇది. సో దీనికి కూడా మనం అంతే సిన్సియారిటీగా ఉండి and take care of yourself. And any questions మీకు ఎవరైనా నా గురించి అడగాలనుందా? Anyone you want ask something? Okay. Anyway, thanks a lot అండి for staying for such a long time. And I think probably you have been entertained. And finally I would like to thank Hema Kanukuri garu and Pradeep garu have organized this whole thing. And thanks a lot for everyone. Money aunty ఉన్నారు, అంకుల్ ఉన్నారు, సో వీళ్ళందరికీ. అండ్ సార్ వాషింగ్టన్ డీసీ నుంచి వచ్చారంట. సో ప్రాబ్లీ లైక్ రాంప్రసాద్ గారు, మీరు యంగ్ డేస్ లో విపరీతంగా మాసీగా ఉండేవారు ఉన్నారు, బట్ ఇప్పుడు సోబర్ అయిపోయారు. But yeah, I would like to thank one and all and the whole Telugu community has been here and we have come for nice dinner. Thanks a lot. Hema ఎవరిదమ్మా? నాదా? My next film is titled MLA. MLA. Jai Lava Kusa is మా ప్రొడక్షన్ ఫిల్మ్ అండి. But MLA is the next film I'm doing. Yeah, director is Upendra అమ్మ, కొత్త అతను. ఎన్ఐటి బ్యానర్ నాది కాదండి, నాది ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్. మా తాతగారి తర్వాత పెట్టుకున్నాను నా పేరు. చేద్దాం తప్పకుండా. ఎవరైతే అడిగింది చేద్దాం తప్పకుండా. నేను ఎప్పుడు చెప్తాను, see unless see hits or flops ప్రతి ఒక్కరికి ఉంటుంది. సక్సెస్ అనేది it's always there. You can't always say I have success throughout my life. It's graph which goes ups and down.
సో నేను చేసే సినిమా ఎప్పుడైనా నాకు నచ్చాలి, నా హార్ట్కి నచ్చితే I do it. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు, మీ మనసుకు నచ్చి ఉన్నారు కాబట్టి ఇక్కడ పని చేయగలుగుతున్నారు, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవారు. So it's something like that. నా మనసుకు నచ్చితే నేను సినిమా చేస్తాను, నచ్చకపోతే హ్యాపీ ఇంట్లో కూర్చుంటాను, పిల్లలతో ఆడుకుంటాను, అప్పుడప్పుడు ఇక్కడ విజిటింగ్ వస్తాను. సో it's like that. బాబాయ్తో డెఫినెట్ గా కథ నచ్చితే తప్పకుండా చేస్తాను. ఇంకేముందా?
యంగ్ టైగర్ గురించి చెప్పండి, NTR.
One word is definitely ఏమన్నా atom bomb. No, don't say that word, please. That's only తాతగారు, please. I don't like to listen to that word. Yeah. బాబాయ్ వేస్తే బాగుంటుందేమో, బాబాయ్ చెప్తే బాగుంటుంది, నేను చెప్తే ఏం బాగుంటుంది, నా పుత్రోత్సాహం ఉంటుంది. సో డెఫినెట్లీ బాబాయ్ చెప్తేనే బాగుంటుంది అనుకుంటా. Yeah, anything else?
Sir, hello sir, ఇక్కడ sir ఒకసారి.
But thank you, Kalyan, for coming here today.
No, thanks. First of all, I should thank you guys. నాదేముందండి, see, I go home, I just sleep, I get up tomorrow morning at 10 or 11, whatever it is. But ఇంత ఓపికతో మీరు అందరూ ఇక్కడ కూర్చున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చేతులు నమస్కరిస్తున్నాను. Thanks a lot for being there for me. And really, you could show the strength of Telugu community. This is what I really want. Wherever you are, stay united. It is always more important. Yeah? Yeah.